రసాయనాల ఎరువులకు సంబంధించినటువంటి శాఖ కేంద్రంలో ఉంటే తప్ప రాష్ట్రాల్లో ఉండదు. ఎరువులకు సంబంధించి పూర్తిగా తయారు సరఫరా బాధ్యత కేంద్రందే. ఇవాళ రాష్ట్రానికి రావాల్సినటువంటి పదకొండు లక్షల మెట్రిక్ టన్నులు రావాల్సి ఉంటే five point twenty lakhs metrics మాత్రమే వచ్చినది. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు నిజంగా మీరు telangana నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బిడ్డలైతే telangana రైతుల గోసలను తీర్చాలనే తపన మీ పార్టీకి ఉంటే ఎరువుల సరఫరాకు సంబంధించిన అంశం మీద వెంటనే స్పందించి కేంద్ర మంత్రిని విజ్ఞాపన చేస్తారా, బెదిరిస్తారా, దండం పెడతారా, చేతనైద్దా చేత కాదా, కాకపోతే మమ్మల్ని ఏమో రమ్మంటారా? రాజకీయ కక్ష ఉంటే telangana ప్రభుత్వం మీద ఇంకేదైనా విధంగా తీసుకోండి, కానీ నేరుగా రైతుల మీద ప్రభావం పడుతూ, రైతులు ఇబ్బంది పడుతూ, రైతులు రోడ్ల పొంటి తిరిగే పరిస్థితి రావడానికి కారణమైన బీజేపీ స్పందించకపోతే సామధాన భేద దండోపాయాలుగా అనేక సందర్భాలు విజ్ఞప్తి చేసినాం. ఇది హెచ్చరికగా భావించుకోండి.